ఓం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఇరవై తొమ్మిదవ శ్లోకం. భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విషంగవధతోషిత. అర్థం: భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత, భండాసురుని పుత్రులను సంహరించుటకు సంసిద్ధురాలైన బాలాదేవి యొక్క విక్రమమునకు సంతసించినది. మంత్రిణ్యంబా విరచిత విషంగ వధతోషిత, మంత్రిణీదేవి చేత చేయబడిన విషంగ వధను విని సంతసించింది. మంత్రిణీదేవి అంటే శ్యామలాదేవి. భండాసురుని సోదరుడు విషంగుడు. హాయ్ ఫ్రెండ్స్, ఈ శ్లోకం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.